శ్రీ మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యో, మన జాతక కుండల్లో రాహు కేతు పాత్ర ఏంటి? రాహు కేతు పాత్ర ఏంటి? ఆల్రెడీ ఇంతకుముందే వివరించాను, మళ్ళీ మళ్ళీ కామెంట్స్ రూపంలో అడుగుతుంటే నేను అలా చెప్తున్నా. ఈ అమృతం తాగడం, శ్రీమన్నారాయణ నరికేయడం ఇవన్నీ అందరికీ తెలుసు ఈ స్టోరీ. అసలు మానవులు చేసే పాపపుణ్యాలకి ఈ వెలకట్టమని ఈ రాహు కేతువులకి శిక్షలు వేసే డ్యూటీ ఇచ్చాడు బ్రహ్మదేవుడు. ఈ మొండిము తల తిరుగుతూ తిరుగుతూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోగా బ్రహ్మదేవుడు, ఒరేయ్ మీరు శ్రీమన్నారాయణుడి చేత నరకబ నరికివేయబడ్డారు కాబట్టి మీరు మానవుల జాతక కుండల్లో కూర్చుని మానవులు చేసే తప్పులకి పుణ్యం అయితే ఆ పుణ్యఫలాన్ని ఇవ్వ ఇవ్వమని, ఏంటి పాపమైతే ఆ పాప ఫలానికి కర్మని అనుభవించిన అనుభవించేలా శిక్షలు వేయమని ఏంటి ఈ రాహుకేతువులకి అప్పచెప్పారు. ఏంటి ఈ రాహుకేతులు ఇద్దరు కూడా శిక్షలు వేస్తారు. ఏంటి రాహు ఆశపాతికుడు, దుర్మార్గుడు, తన కోరికలు నెరవేర్చుకోవడానికి దుర్మార్గ పనులు చేస్తూ ఉంటాడు. ఆ దుర్మార్గ పనులు చే ఇది చేయటానికి కారణం రాహువు. ఆ దుర్మార్గ పనులు చే చేయించేలాగా చేస్తాడు ఆ రాహువు మన జాతక కుండల్లో కూర్చుని. కేతువు ఆ దుర్మార్గ పనులు రాహు చేస్తూ ఉంటే కేతు వచ్చేసి నష్టం కలిగించడం, ఆ దుర్మార్గ పనులకి కేతు శిక్ష వేస్తుంటాడు అనమాట. కేతు ఏ భావ ఏ భావంలోకి వస్తుంటే ఆ భావంలో మైనస్ చేస్తూ ఉంటాడు. ఏంటి రాహువు శిక్షను వేస్తూ, అది రాహువు ఆ కోరికలు పెంచుతూ ఉంటాడు. ఆ కోరికల కోసం దుర్మార్గ పనులు చే చేపిస్తుంటాడు. కేతువు శిక్ష వేస్తూ ఉంటాడు. కేతువు ఏంటి? ఒంటరితనం, ఆత్మహత్య చేసుకోవాలనిపించడం, ఇలాంటివన్నీ కేతువు కారకత్వాలు అన్నమాట. నష్టం, అది ఏమి అది సాధించలేక వైరాగ్యంలోకి వెళ్ళిపోవడం. ఏంటి రాహువు సుఖాన్ని ఇస్తుంటాడు. ఆ సుఖం కోసం ఏంటి అమౌంట్ సంపాదించుకోవడానికి ఏంటి ప్రయత్నం చేస్తుంటాడు. ఇప్పుడు సపోజ్ నీకు అమ్మాయిల పిచ్చి ఉందయ్యా, నీకు ఇప్పుడు చూసే వ్యూవర్స్లో ఈ అమ్మాయిల పిచ్చి అంటే అమ్మాయి అంటే ఊరికే రాదు కదా. ఏంటి మనకి ఏదన్నా ఆస్తి ఉండాలి, పాస్తి ఉండాలి, ఏదన్నా బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి. దీనికోసం దుర్మార్గ పనులు చేస్తుంటాడు. ఇప్పుడు అమ్మాయి మీద కామం కోరికలు తీర్చుకోవడానికి ఎన్నో విధంగా ప్రయత్నం చేస్తుంటాడు. ఏంటి దీనికోసం డబ్బు సంపాదిస్తుంటాడు. ఇప్పుడు నాకు ఇప్పుడు ప్రజెంట్ ఏదో ఊర్లో ఉన్నానయ్యా, ఏదో బిజినెస్ పని మీద ఢిల్లీ వెళ్ళాను. ఏంటి అక్కడ నీకు మొడ్డలు వేసింది, సుల్లులు వేసింది. ఏంటి మసాజ్ సెంటర్కి వెళ్ళి దేన్నో దెంగుతావు, లేకపోతే రూమ్కి పిలిపించుకుంటావు కాలుగర్రల్ని. దానికి అమౌంట్ కావాలి కదా. ఈ అమౌంట్ కోసం నువ్వు ఎన్ని మోసాలు చేసి ఉంటావు. అది ఈ ఇప్పుడు ఆడదాని సుఖం కోసం ఎన్ని మోసాలు చేసి ఉంటావు నువ్వు. అది ఇలాగా ఈ దుర్మార్గు పనులు చేయించేది రాహు, దాన్ని కట్ చేసేది కేతువు. దాని నుండి వేరు చేసి నిన్ను శిక్షలకు గురి చేసి, ఒంటరితనాన్ని చేసి, పిచ్చోని చేసి వైరాగ్యంలోకి తీసుకెళ్ళిపోవడమో, లేకపోతే ఏంటి సూసైడ్ అటాక్ చే చేసేయడమో ఇలాంటివి చేసేదే కేతువు. ఏంటి శిక్షలు వేసే డ్యూటీ రాహుకేతులకు అప్పచెప్పారు బ్రహ్మదేవుడు. మానవులు చేసే తప్పులకి వెలకట్టమని, వెలకట్టి వాళ్ళకి పాపమైతే పాపం, పుణ్యమైతే పుణ్యం, శిక్షలు వేయమని మన జాతక కుండల్లో కూర్చోబెట్టాడు ఆ రాహుకేతువులు. అది నువ్వు తప్పు చేస్తే ఖచ్చితంగా దానికి ఈ జన్మలోనే శిక్ష అనుభవించాలి. నరకలోకం ఎక్కడో లేదు, భూలోకంలోనే ఉంది. ఏంటి బాగా రాహుకేతువులు మానవులు చేసే పాపపుణ్యాలకి వెలకట్టి, ఏంటి పాపమైతే పాప ఫలియాన్ని, పుణ్యం చేసుకుంటే నీకు పుణ్యము మోక్ష మార్గం లభిస్తుంది. పాపం చేసుకుంటే ఈ భూలోకంలో నరకం అనిపించాయి. ఏంటి ఎటు పోలేక, ఏంటి ఆ ఆత్మ అనేది ఎటు పోలేక సూసైడ్ అటాక్ల వరకు చేసేసుకుంటారు. ఇది నరకం ఇక్కడే అనుభవించడం, ఏదో కాలు ఇరగడం, ఏంటి ఏవో రోగాలు రావడం, ఇబ్బందులు పడడం, అవమానాలు పాలవడం, ఇది ఇట్లన్నిటికి కారణం రాహుకేతువులు. ఏంటి రాహుకేతులు ఊరుకో, గుద్ద దెంగి ఆ కొడకలారా, గుద్ద దెంగి ఏంటి సంక నాకించి పిచ్చోని చేసి రోడ్ల తిరిగేలా చేస్తారా? అది దేవుడు లేడు, గ్రహాలు ఏం చూస్తాయి అంటే కాదు. అక్కడ రాహుకేతులు గుద్ద దెంగేస్తాయి తెలుసా? గుద్ద దెంగి సంక నాకించి అది బట్టలు ఇప్పుకుని రోడ్లో పిచ్చోళ్ళ పిచ్చోళ్ళ తిరిగేటట్లు చేస్తుంది. మనం చేసే కర్మ ఊరికే వదలదు అది. ప్రతి ఓడు నేనే పూడి పోటుగాన్ని, నేనే పుడింగిని అంటే కాదురా. ఏంటి చేసిన కర్మకి నరకలోకంలో కాదు భూలోకంలోనే అనుభవించేలాగా రాహుకేతులు చేసి ఏంటి వదిలిపెడతారు, శిక్షలు వేసే డ్యూటీ. ఇప్పుడు నువ్వు ఏదో తప్పని చేసావు, ఎవరినో మోసం చేసావు, నీకు దానికి చీటింగ్ కేసు పెట్టి శిక్ష వేస్తారు కదా పోలీసులు. అది నువ్వేం చేస్తావు? డబ్బు ఉంది కదా అని పోలీసుల్ని గవర్నమెంట్ని కొనేస్తావు. కానీ ఆ దేవుడు ఊరుకోడు కదా, రాహుకేతులు ఊరుకోవు కదా. పోలీసులు కొనగలవు, లాయర్ని కొనగలవు, జడ్జిని కొనగలవు, కానీ రాహుకేతుల్ని కొనగలవా నువ్వు? కొనలేవు. వాళ్ళు డబ్బుకు లొంగరుగా. గుద్ద దెంగి ఈ సిగరెట్ ఉంది కదా, గుద్దలో పెట్టి రాడ్ ఎట్టి ఏంటి సిగరెట్ గుద్దలో పెట్టి మొడ్డ మీద పెట్టి, ఆడదానికైతే పూకులో పెట్టి గుద్దలో పెట్టి మరీ శిక్షలు వేస్తారు. ఏంటనుకుంటున్నారా? పోలీసులను కొనగలవు, జడ్జిని కొనగలవు, గవర్నమెంట్ని కొనేయగలవు, ప్రతి మనిషిని కొనగలవు, కానీ రాహుకేతులు కొనగలవా? కొనలేవుగా. దేవుణ్ణి కొనలేవుగా. దేవుడు డబ్బుకు లొంగుతాడా? పూజలు పునస్కారాలు చేసినా నువ్వు చేసిన పాపం నుంచి తప్పించుకోలేవు. పాపం చేసి పూ రాహుకేతు పూజ చేసినా రాహుకేతులు వదలవు. ఈ సిగరెట్ గుద్దలు కాల్చి మరీ శిక్ష వేస్తుంది. అయితే నేను ఎప్పుడు కఠినంగానే మాట్లాడతాను, అది అర్థమయ్యేలాగా. నా నా మాట కఠినంగా ఉంటుంది. అది ఎవడు చేసిన పాపానికి ఆడు అనుభవించక తప్పదు. అది హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీ మాత్రే నమః.